నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. శ్రీ శ్రీ గంగాభవాని సమేత మూలస్థానేశ్వర స్వామికి మహాశివరాత్రి వేడుకలు. రాయచోటిపట్నం రామాపురం మండలం హసనాపురం గ్రామంలో శ్రీ గంగాభవాని సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం నందు ఉదయం అభిషేకాలు, అర్చనలు, మధ్యాహ్నం కళ్యాణం నిర్వహించారు. ఈ శివాలయం చరిత్ర 100 సంవత్సరాల చరిత్ర కలదు అని తెలియజేశారు. ఈ శివాలయం అన్నదానం 3000 మందికి అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, భక్తులు విరివిగా పాల్గొన్నారు. Reporting by Subbareddy, Rayachoti.
పాలేండి పాలు సార్, మనమే వాళ్ళ కాడికి వాళ్ళ పాలేండి.
శ్రీ గంగాభవాని సమేత మూలస్థానేశ్వర స్వామి హసనాపురం శివాలయం నందు ఈరోజు చాలా పవిత్రముగా జరిగినది. భక్తులు దాదాపు 3000.
మీ పేరు చెప్పండి.
నా పేరు జరుగు వెంకటచలమారెడ్డి, హసనాపురం శివాలయం చైర్మన్ నేను. ఈరోజు మహాశివరాత్రి పర్వదినంగా శ్రీ గంగాభవాని సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానము హసనాపురం శివాలయం నందు చాలా గొప్పగా జరిగినది. భక్తులు దాదాపు 3000 మంది వచ్చి ఉన్నారు. ఈ గుడి గురించి చాలా పురాతనమైన గుడి అని మా పెద్దలు చెప్పుతుంటే విన్నాను. ఇది రావణాసురుడు ప్రతిష్ఠించినాడని, దీనికి రెండు వైపులా నది ఉండడం వల్ల చాలా పవిత్రమని, ఇక్కడ భక్తులు వచ్చి కోరికలు కోరితే కోరికలు నెరవేరుతాయని ప్రసిద్ధిగాంచింది. కనుక చాలా పవిత్రమైన క్షేత్రం కనుక అందరూ ఈ గంగాభవాని సమేత మూలస్థానేశ్వర స్వామి దేవాలయానికి వచ్చి తమ కోరికలను కోరవలసిందిగా మనవి చేయుచున్నాను.
చెప్పండి.
హరి ఓం, నమస్కారం.
గట్టిగా చెప్పు.
హరి ఓం, నమస్కారం. ఓం నమః శివాయ. ఈరోజు శివరాత్రి పర్వంగా ఇక్కడ కళ్యాణోత్సవము, స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా చేశారు. అలాగే అన్నదానము జరిగింది. ఈ దేవాలయము పురాతన దేవాలయం అని చెప్తూ వచ్చినారు. ఇంకొకటి ఏమంటే విశేషమైనటువంటిది రావణాసురుడు ప్రతిష్టాపించిన లింగం అని అందరూ కూడా, పెద్దవాళ్ళందరూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. నేను ఇంతకన్నా ముందర ఈడ పూజ పౌరోహిత్యము చేసినాను కాబట్టి నాకు కూడా తెలుసు ఇక్కడ ఎలా ఏముంది అని చెప్పేసి. ఇంకా ఒకటి చెప్పాలి అంటే ఈడ వచ్చి కోరికలు కోరుకుంటే జరుగుతాయి అనేది కన్నా ఇక్కడ వచ్చి ఎవరు పిల్లలు లేని వాళ్ళు ఉంటారో వాళ్ళు వచ్చి ఇక్కడ స్వామివారికి ప్రదక్షిణాలు చేసి అభిషేకము చేపించి దేవుని దర్శనం చేసుకుంటే గనక వాళ్ళకి సంతానము కలిగి వాళ్ళు బిడ్డల్ని పొందినారు. ఎందుకు, ఎవరు సాక్షి అంటే ఈ దానికి నేనే సాక్షి. దాదాపు ఇక్కడ నేను ఉన్నంత కాలము ఒక 50 నుంచి 80 దాకా నామకరణాలు నేనే చేపించానండి. కాబట్టి భగవంతుని ఒక శక్తి అపారంగా ఉంది ఈడ. చాలా శివరాత్రి వస్తే చాలా అంగరంగ వైభవంగా ఇక్కడ ఉత్సవాలు అన్నీ బాగా జరుగుతాయి. కాబట్టి మీరందరూ కూడా, చూసే ప్రేక్షకులందరూ కూడా ఇక్కడ వచ్చి, ఇది వచ్చేసి రాయచోటి దగ్గర హస్తినాపురం శివాలయం, ఈడ వచ్చి అందరూ దర్శనం చేసుకుని స్వామివారి కృపకి పాత్రులు అవ్వాలి అని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
Thank you.